Rajesh,
Sir sir
ఏంటి మొత్తానికి కోర్టులో పిటిషన్ వేసినట్లున్నారు, ఏంటి ఓవరాల్గా పిటిషన్, ఏంటి వాదనలు ఏంటి?
sir sir
మొత్తానికి ఆ వీడియో మార్ఫింగ్ అంటున్నారు, ఆ వీడియో అంతా కల్పితం అంటున్నారు, అసలు ఏంటి?
అదే సార్, ఒక పదిసార్లు ఒక తప్పుని అది తప్పు కాదు ఒప్పు ఒప్పు అంటే ఒప్పు అయిపోయినట్టు, అదేవిధంగా ఒక ఒప్పుని తప్పు తప్పు అంటే ఇప్పుడు వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆ ప్రచారం కూడా ఇదే రకంగా ఉంది. నిన్నటి వరకు కూడా అందరూ దీన్ని సమర్థించలేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. కానీ నిన్నటి నుంచి అందరూ తెర మీదకి వచ్చారు. నిన్నటి నుంచి మొత్తం ఇటు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ కానీ సహచర ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా వాళ్ళంతా తెర మీదకి వచ్చి పిన్నెల్లిది అసలు ఆ వీడియో పిన్నెల్లిదే కాదనే వింత వాదన్ని తెర మీద తీసుకొస్తున్నారు. మొన్నటి వరకు అది పిన్నెల్లిదే, అయితే అక్కడ రిగ్గింగ్ చేస్తుంటే ఆ పిన్నెల్లి వెళ్ళి అది పగలగొట్టాడు, లేదంటే అక్కడ పాము ఈవీఎం బాక్స్లో పాము జొరబడితే అక్కడ ఉన్నవారు అందరినీ కాపాడే దానిలో భాగంగా అది పగలగొట్టాడు. ఇలాంటి వాదనని వినిపించిన వారు సడన్గా ఈ రోజు నుంచి అసలు పిన్నెల్లి కాదు మార్ఫింగ్ చేశారు, లోకేష్కి వీడియో ఎలా వచ్చింది, లోకేష్కి ఎలా తెలిసింది అంటే పదమూడో తారీఖు ఘటన జరిగింది, ఇరవై ఒకటో తారీఖు ఈ వీడియో బయటకు వచ్చింది, అంటే దాదాపు ఏడెనిమిది రోజుల తర్వాత
అంటే రా అంటే రాజే అంటే రాజేష్ ఇప్పుడు లోకేషు వెళ్ళి ఆయన పగలగొట్టి ఆ ఈవీఎం మిషన్ని, ఆ వీడియోని మార్ఫింగ్ చేసి అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ వీడియో తీపిచ్చి అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాగా మార్ఫింగ్ చేసి బయటికి ఇచ్చారు అనేటువంటి అభిప్రాయం ఏమైనా ఉందా? అంటే నారాసుర రక్త చరిత్ర అని వైఎస్ వివేకానంద చంపినప్పుడు ఒక పెట్టి ఇచ్చేశారు కదా, అలాంటిది ఏమన్నా జరిగి ఉండొచ్చు అనేటువంటి భావన ఏమన్నా ఉన్నదా?
అదే అదే కనపడుతుంది సార్. వాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బాక్స్ను బద్దలు కొట్టిన దాన్ని అది దాన్ని వదిలేసి లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసిన దాన్ని పెద్ద భూతద్దంలో చూపిస్తున్నారు. లోకేష్ ట్విట్టర్లో ఎలా పోస్ట్ చేశాడు, ఎలక్షన్ కమిషన్ నుంచి రాలేదంటున్నారు, పోలీసుల నుంచి రాలేదంటున్నారు. ఈ వీడియో ఎలా పోస్ట్ చేశాడంటే ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం మధ్యాహ్నం నుంచి ఈ వీడియో రాష్ట్రం కాదు దేశం మొత్తం కూడా వెళ్ళటం జరిగింది. నేషనల్ రాష్ట్ర మీడియాలతో పాటు నేషనల్ మీడియాలు కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే ఇలా చేయటం ఏంటని అందరు కూడా అక్షింతలు వేశారు. అందరూ కూడా వైసీపీ శ్రేణులు కూడా దీని మీద ఎలా ముందుకు వెళ్ళాలని మొన్నటి వరకు కూడా ఆలోచించారు. కానీ చివరికి లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు అనే ఒకే ఒక కారణంతో ముందస్తు బెయిలు, అసలు ఎంక్వైరీకి పిలిచారా, విచారణకు అడిగారా, విచారణకు అడగకుండానే ముందస్తుగా అరెస్ట్ వారెంట్ ఎలా జారీ చేస్తారు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారనే ఒక వితండవాదాన్ని ఈరోజు ఆయన తరపు లాయర్లు కోర్టులో వినిపించారు. అయితే ప్రస్తుతం ఇది ఆర్గ్యుమెంట్ దశలో ఉంది.
ముందు అసలు అది అది నిజమా అందులో ఫేకా అనేది క్లారిటీ లేదు. ఆ విచ ఆయన విచారణ ఆయన వివరణ కోలా వివరణ కోరాలి. వివరణ కోరకుండా అరెస్ట్ వారెంట్ ఎలా జారీ చేస్తారనే వాదనని ఇవాళ వాళ్ళ లాయర్ వినిపించిన పరిస్థితి అయితే ఉంది. అది కూడా లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాతే ఇది బయట ప్రపంచానికి వచ్చింది అనే వాదనని వాళ్ళు వినిపించి మొత్తం ఈ కథ మొత్తానికి లోకేష్ని బాధ్యుడిని చేసే
కరెక్టే రాజేష్. ఇప్పుడు లోకేష్ని అరెస్ట్ చేయాలంటారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వదిలిపెట్టి లోకేష్ని అరెస్ట్ చేయాలి, లోకేష్కి లుక్అవుట్ నోటీసులు ఇవ్వాలి అని చెబుతారా?
సార్ వాళ్ళ డిమాండ్ అదే, ఈ వీడియోను బయట పెట్టినటువంటి లోకేష్ని అరెస్ట్ చేయాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ వీడియోలో లేడు, ఆ వీడియోలో మార్ఫింగ్ చేశారని చెబుతున్నారు. మరి నిజంగా మార్ఫింగ్ చేస్తే మొన్న వాళ్ళు మాట్లాడిన మాటలు, గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ ఒకసారి చూస్తే అంటే ఎవరికైనా చిన్న పిల్లోడికి కూడా ఇది ఖచ్చితంగా పిన్నెల్లి మీరు చెప్పినట్లు ఇరవై సంవత్సరాలు కాదు, కొత్తగా నియోజకవర్గంలో లేదంటే కొత్తగా ఓటు పుట్టిన వాళ్ళకి కూడా ఇది రామకృష్ణారెడ్డి కాదా అన్నది రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుంది. కానీ రామకృష్ణారెడ్డి కాదు, మార్ఫింగ్ జరిగింది అక్కడ మార్ఫి అక్కడ రామకృష్ణారెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి
అంటే ఇదొక్కటేనా మార్ఫింగు రాజేష్? ఇదొక్కటేనా మార్ఫింగు? మొన్న ఎమ్మెల్యేని ఎమ్మెల్యే ఎవరైతే ఆ తెనాలిలో అతను కొట్టింది కూడా అది మార్ఫింగేనా? అట్లాగే పులివర్తి నాని మీద అది అదేంది ఆ సుత్తి తీసుకొని అతను చంపేటువంటి ప్రయత్నం, మారణాయుధాలతో చంపేటువంటి ప్రయత్నం చేసింది, అది మార్ఫింగేనా?
అదే సార్, ఈయన ఇతను పులి ఇదేంటంటే ఎమ్మెల్యే బయటికి వచ్చి స్పష్టంగా ఒప్పుకున్నాడు. ఏది తెనాలి ఇష్యూ కానీ పులివర్తి నాని ఇష్యూ కానీ అక్కడ ఎంపీపీ స్పాట్లో కనపడుతున్నాడు. తెనాలి ఇష్యూలో అయితే ఎమ్మెల్యే సారీ చెప్పాడు స్పాట్లో. కానీ ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పుడు వరకు కూడా అజ్ఞాతంలో, ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, పోలీసులు ఎంతమంది ఆయనకు సహకరిస్తున్నారు, దా ఆల్రెడీ దేశం దాటిపోయాడు. ఈరోజు ఆయన కోర్టును కూడా పక్కదోవ పట్టించిన పరిస్థితి అయితే ఉంది. కోర్టు కూడా ఈరోజు వచ్చి సరెండర్ అవుతానని ఏదో చెప్పారంటూ కూడా నర్సాపేట కోర్టు దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు ప్రహారా కాశారు. కాబట్టి ఈయన నేను చేశానని ఈయన బహిరంగంగా ఒప్పుకో.
రైట్, ఇంకా లైట్ లైన్ సిగ్నల్ కొంచెం కనెక్షన్ ఉంది.
ఓకే రాజేష్, ఇది ఒక ఒక ఆశ్చర్యంగా ఉండేటువంటి అంశం ఏంటంటే, పగలగొట్టారు, కనపడుతూ ఉంది, అతన్ని అడ్డుకునే వ్యక్తిని బయటికి తీసుకెళ్ళి చంపేటువంటి ప్రయత్నం చేశారు, బయట అక్కడంతా గొడవ జరిగింది. ఇంత జరిగినటువంటిది నేరం కాదట, ఇది మార్ఫింగ్ అట, లేకపోతే అక్కడ జరిగినటువంటి సంఘటన అసలు అవాస్తవం అట.
మరి ఇది అన్యాయంగా కేసు బుక్ చేస్తున్నారు, అన్యాయంగా పిన్నెల్లిని ఇరికించేందుకు ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారు వైసీపీ నేతలు. చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ కేసు అనేటువంటి ఒక కేసు ఉంటే ఆ కేసులో ఆయన ఎక్కడ ఆయనకు ఒక్క రూపాయి వచ్చినటువంటి ఆధారాలు లేవు. ఆయన ఎక్కడ ఆ కేసుకు సంబంధించినటువంటి ఎక్కడ ఒక సైన్ చేసినటువంటి అంశం లేదు. ఒక క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం ఒక సెక్రటరీ అమలు చేసినటువంటి అంశానికి సంబంధించి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని మరి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని ఏమన్నా అరెస్ట్ చేసి ఆయన ఏమన్నా జైల్లో పెట్టడం ఏమన్నా సమంజసమైనటువంటి చర్య, న్యాయమైనటువంటి చర్య, చట్టపరమైనటువంటి చర్య అవుతుందా అది? ఇదేమన్నా ఈ రకంగా దాడి చేసి విధ్వంసం చేసి ఈ రకంగా చేస్తేనేమన్నా ఇదేమన్నా అన్యాయమా? అంటే ప్రజలు ఏం భావించాలి? దేన్ని అన్యాయమని భావించాలి? దేన్ని న్యాయమని భావించాలి? అసలు దేన్ని భావించాలి? నాకు అర్థం కావట్లా. ఇదిగో ఇది అన్యాయం, ఇది న్యాయం అని అంటే మనిషిని కూనీ చేయటం, మనిషిని హత్య చేయటం, మనిషిని చంపేటువంటి ప్రయత్నం చేయటం ఇది అన్యాయం అంతేనా మన భాషలో? కానీ దాన్ని న్యాయం అంటున్నారు. మనిషిని చంపకపోవటం, మనిషిని గౌరవించటం, మనిషికి మర్యాద ఇవ్వటం, మనిషికి సంస్కారవంతంగా ఉండటం అది అన్యాయం అంటున్నారు. ఇది అక్కడ న్యాయ అన్యాయాల విషయంలో మరీ ఇంతటి వితండమైనటువంటి వాదనని వినిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండటం బాధాకరమైనటువంటి అంశం. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎటు తీసుకెళ్తున్నారు, ఏ వైపుకు తిప్పుతున్నారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకుంటే నిజంగా బాధేస్తుంది. అజిత్ గారు,
అజిత్ గారు ఉన్నారు.
గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏం